అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
నమస్తే, welcome to Suman TV. మనం ఇప్పుడు ఒక అతి పెద్ద పురాతన చెట్టు దగ్గర మనం ఉన్నాం. ఆ చెట్టే మర్రి చెట్టు. అది దాని గురించి ఎన్నో విశేషాలు, వింతలు ఇక్కడ వినిపిస్తున్నాయి. ఈ గ్రామం ఎక్కడ ఉందంటే యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట్ మండలం బూరుగుపల్లి గ్రామ శివార్లో ఈ మర్రి చెట్టు ఉంది. ఈ మర్రి చెట్టుకు ఎన్నో ప్రత్యేకతలు, విశేషాలు, వింతలు ఉన్నాయి. దాదాపుగా ఈ చెట్టు రెండు వందల సంవత్సరాల పైగా ఆ ఇక్కడ వెలిసినటువంటి ఈ చెట్టు ఇప్పటికీ కూడా ఆ చెక్కు చెదరకుండా ఉంది. దాంతోపాటు దానికి వచ్చిన ఊడలు మరికొన్ని చెట్లుగా, అంటే వందల సంఖ్యలో చెట్లుగా తయారయ్యి ఇప్పుడు ఇది చాలా మందికి నీడనిస్తుంది. అలాగే ఈ చెట్టు కింద ఆ అతి పురాతన సమయంలోనే రెండు వందల సంవత్సరాల క్రితమే ఒక దేవత వెలిసింది. ఆ దేవత పోచమ్మ గుడిగా ఈ గ్రామస్తులంతా కొలుస్తూ ఉంటారు. అసలు ఈ ఈ చెట్టు ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, దీని ప్రత్యేకతలు ఏంటి, ఇక్కడ గ్రామ దేవత ఆ వెలిసింది కాబట్టి ఎలా వెలిసింది, ఇక్కడ గ్రామస్తులంతా కలిసి ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు, అసలు ఎలా పూజలు చేస్తూ ఉంటారు, ఇవన్నీ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం పదండి. ఇప్పుడు ఈ మర్రి చెట్టు గురించి ఈ గ్రామస్తుల్ని ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. పక్కనే ఉన్నటువంటి లింగారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు అంటే ఈ చెట్టు ఎప్పుడు మీకు తెలిసిన మటుకు, అంటే ఈ చెట్టు ఎప్పుడు వచ్చింది, ఊహ తెలిసినప్పటి నుంచి ఆ, దాని గురించి ఒక కొంచెం విశేషాలు చెప్పండి.
ఇప్పుడు మాకు తెలిసినంత వరకు అయితే మా తాతలు ముత్తాతలు మొత్తం మీద మాత్రం దాదాపు ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నుంచి కూడా ఉన్నట్టుగా చెప్పారు. నేను చూసినప్పటి నుంచి కూడా ఇది అట్లా అలాగనే ఉంది. ఇది మరి దీని విస్తీర్ణం మాత్రం ఒక ఇరవై ఒక్క గుంట ఉన్నది కాబట్టి అప్పుడు మరి గవర్నమెంట్ వాళ్ళు దీన్ని పుట్ ఖరాబ్ అన్న ఉద్దేశంతో మేము చుట్టూ మేమే పట్టదారులో ఉన్నాం కాబట్టి దాన్ని తీసేసి చేసారు. ఇరవై ఒక్క గుంట మాత్రం దీన్ని ఉన్నది. మరి దాదాపు ఈ చెట్టు కింద మాత్రం ఎన్నో మరి ఆ వందల సంవత్సరముల మరి కింద నుంచే మరి పోచమ్మ కూడా వెలిసింది ఇక్కడ. మరి దానితోని
అంటే ఇప్పుడు గ్రామస్తులు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు సామూహికంగా, అంటే ఊరంతా గ్రామం అంతా కలిసి ఇక్కడ పూజలు నిర్వహిస్తూ బోనాలను పెడుతూ ఇక్కడ వంట వార్పులు కూడా చేస్తున్నారని చెప్పేసి తెలుసు.
అదే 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 ప్రతి ఒక్క మరి శ్రావణ మాసంలో ప్రతి ఒక్క సంవత్సరం శ్రావణ మాసంలో ఊరు అందరూ బోనాలు తీస్తారు, ఊరేగింపు. నా చిన్ననాటి తనంలో మాత్రం ఎడ్లు బండ్లు కూడా కట్టుకొని ఊరేగింపుగా వచ్చేది. మరి బోనాల తర్వాత వన మహోత్సవం కూడా చేసుకొని గ్రామానికి వచ్చి దీని కిందనే వంట వార్పు కూడా చేసుకొని ఆహ్లాదకరంగా చేసేది. కానీ ఇప్పుడు కాకపోతే ఈ రోజులలో కొద్దిగా తగ్గింది కాబట్టి ఖచ్చితంగా సం ప్రతి ఒక్క సంవత్సరం మాత్రం శ్రావణ మాసంలో అమ్మవారికి తల్లివారికి బోనం అనేది సమర్పిస్తారు గ్రామస్తులందరూ. మరి అందరూ అందరు వచ్చి ఇక్కడ
అందరు వస్తారు.
అంటే ఇక్కడ కోరుకున్న కోరికలు ఇక్కడ జరుగుతాయి అంటారా, లేకపోతే మహిమలు అయితే ఇక్కడ ఉన్నాయా?
చేశాను. ఆ, ఆ, మై- మహిమలు ఉన్నాయి. మరి ఇట్లనే అందరు వచ్చి తీస్తుంటే కూడా ఫోటోలు కూడా ఎ- ఎగిరిపోయినాయి. అంటే అమ్మవారు కూడా పవర్ఫుల్ అన్నట్టే ఉంది. మేము కూడా ఒకవేళ దీన్ని పచ్చి చెట్టును ఆ, గొడ్డలతో నరికితే కూడా కనీసము ఆ, రెండు మూడు రోజులలోనే ఏదో ఇంజ్యూర్డ్ ఆరోగ్యం అనేది ఖరాబు అవుతుంది.
అనారోగ్యం కాదు.
దానివల్ల మేము మాత్రం మేము ఎలాంటి దీ- దీనికి చె- చెడుగు చేయించకుండా కూడా మేము చేస్తున్నాం. రక్షణగానే మేము ఉన్నాం కాబట్టి దాన్ని ఎలాంటిది మేము చేయలేదు. మా మొత్తం నీడ నీడ ఉన్నా కానీ మా పైరు మొత్తం ఇక పె- చుట్టూ మా చేను ఉన్నా కానీ అది రాదు. అయినా మేము దాని చెట్టు గురించి మాత్రం మేము మేము ఏం మండలు గిండలు ఏం మాత్రం మేము ఏం చేయము, అదే వస్తుంటది. ఒక ఊ- ఊడలు ఊడలుగా మొ- మొదటి నుంచి ఆ మొ- స- సాగి దాని కిందనే ఊడ అనేది వచ్చి ఆ మొత్తం మీద మాత్రం ఆ అది ఒక వృక్షం లెక్క అయింది అయింది.
అంటే ఇక్కడికి ప్రతి సంవత్సరము ఇక్కడికి గ్రామస్తులంతా వచ్చి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారా, లేకపోతే ఆ అప్పుడప్పుడు కూడా వచ్చి ఇక్కడ ఏమైనా ఫంక్షన్లు పండగలు అనేది చేస్తూ ఉంటారా?
ఇక అంటే మామూలుగా మామూలుగా ఎవరైనా ఉద్దేశం ఉంటే ఎవరైనా సమాధానం వాళ్ళకు తోచిన విధంగా వచ్చి ఆ, చేసుకుంటారు. కా- కాకపోతే మాత్రం ప్రత్యేక శ్ర- శ్రావణ మాసంలో మాత్రం ప్రత్యేకంగా బోనాలు ఏర్పాటు చేస్తే బోనాలు మాత్రం అమ్మవారికి మాత్రం తీస్తారు. ఇక వే- వేరే వాళ్ళు ఎవరికైనా మొక్కుంటే మాత్రం వచ్చి తీర్చుకుంటారు, చేస్తారు. బాగానే ఉంటది అమ్మవారి.
అంటే ఇంకా ఈ ఊడలు అనేది ఇంకా పెరిగే అవకాశం ఎక్కువగానే ఉంటుందని చెప్పేసి.
ఇక ఊడలు అనేది పెరిగే అవకాశం ఏ ఏ ఏ దేనికి దానికే సపరేట్ గా అయిపోయినాయి. అవన్నీ మండలు కూడా ఆ, అన్ని కొన్ని ఆ, ఏది మ- పడిపోతున్నాయి. పడిపోయి సపరేట్ గానే అవుతున్నాయి, చెట్టు లెక్కనే ఒక్కొక్క చెట్టు లెక్కనే అవుతున్నాయి. కాబట్టి ఇక దానికి ఇక ఇక చెప్పలేము దాని గురించి మరి ఇప్పటికైతే. ఇప్పుడు
అంటే ఏమన్నా నిర్ణయించుకున్నారా ఈ దేవతకి ఇంకేమైనా గుడి కట్టాలని చెప్పేసి ఏమైనా గ్రామస్తులు?
ఆ అని గుడి కట్టాలని ఉంది, గుడి కట్టాలని ఉంది. కానీ మరి అమ్మవారి గుడి కట్టాలంటే మరి ఆడ ఆ కా- మొత్తం మొ- మొదట్లోనే ఉన్నది కాబట్టి ఆ అది మరి క- దాన్ని తీసేయాలంటే సాధ్యం కాదు. ఒకవేళ ఏదన్నా జరిగితే జరగదా, ఏదన్నా జరుగుతుందా అన్న ఉద్దేశంతో దాని గురించి ఎవరు ప్రయత్నం చేస్తలేరు. ఉన్నది క- గుడి కట్టాలనే ఖచ్చితంగా మాత్రం ఉన్నది. కానీ ఆ, దాని గురించి వెనక అడుగు వేస్తున్నారు. ఎందుకంటే గుడి క- కడితే మరి అమ్మవారి ఆడ మరి అందులో మొద మొదట్లో ఉంది కాబట్టి అన్న ఉద్దేశంతో ఎవరు కూడా దాని గురించి అమ్మవారిని అట్నే ఉంటే బాగుండే బాగుంటది అన్న ఉద్దేశం, ఆ అట్లనే ఉంటే బాగుండదు అన్న ఉద్దేశంతో ఎవరు కూడా వేస్తలేరు.
పురాతనంగా
కానీ
అంటే ఇప్పుడు ఈ చెట్టు ఇంకా విస్తరిస్తే మీ పంట పొలాలు కూడా ఇంకా పోతూ ఉంటాయి. ఆ చెట్లను మాత్రం ఇంకా కొట్టే ప్రసక్తి లేదు. మీరు అవసరం అనుకుంటే ల్యాండ్ను వదిలేయడం ఇంకా
ఇక దాని దాని ఇక వదిలే వదిలేసినా వదిలేయకున్నా కానీ దానికి దాని చుట్టూ అంతా నీడ వచ్చి ఎలాంటి క్రాప్ మాత్రం రాదు. ఇక కనీసం ఒక మా చెలకల కూడా ఇంచుమించు చుట్టుముట్టు ఒక పది మీటర్లు పోయినాయి, పది మీటర్లకు ఎక్కువనే పోయినాయి వాటి మా మండలు పోతే దాని నీడ నీడ ద్వారా నీడ వలన మాకు అసలు క్రాప్ అనేది వస్తలేదు.
వస్తలేదు. కానీ దేవుని కోసం
వస్త ఆ దేవుని గురించే మేము వదులుకున్నాం తప్ప వేరేది ఏది లేదు. దీన్ని కొట్టొద్దు అని కూడా ఉంది. ఎందుకంటే మేము ఇప్పుడు భగవంతునికి అన్యాయం చేస్తే మాకు కూడా ఒక అన్యాయం చేయొచ్చు, భగవంతుని సదృదయం చేస్తే మాకు కూడా మంచి సంకల్పం చేసి మాకు కూడా మంచి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మేము కూడా ఎటువంటి మేము ముట్టుకుంటలేము, అటువంటి చెడు కార్యక్రమం గురించి మేము పోతలేము. దాదాపు ఇప్పుడున్న విలేజ్ కంటే దాదాపు ఒక మూడు నాలుగు అంతల విలేజ్ కాలగ్ర గర్భంలో అప్పుడు కలిసిపోయినట్టుంది. ఇంకా చిన్నగా మెల్లగా ఇది మళ్ళా ఇది రెవెన్యూ విలేజే, ఈ గ్రామానికి ఇది రెవెన్యూ విలేజే. ఒక తొమ్మిది వందల ఎకరాలు ఊరిపల్లి తొమ్మిది వందల ఎకరాలు ఉంటుంది.
అయితే ఈ ఈ చెట్టు గురించి మరికొంత అంటే యువతకు ఏం తెలుసు ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీ పేరేనా?
నా పేరు సంతోష్ రెడ్డి అండి.
ఈ సంతోష్ రెడ్డి గారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం. అసలు చెప్ప, మీకు తెలిసిన మటుకు ఎలా ఉండేది అంటే ఈ చెట్టు వలన మీ ఫ్రెండ్స్ కానీ ఏమని అనుకునేవాళ్ళు?
ఈ మీ మీ బావి దగ్గర చాలా పెద్ద చెట్టు ఉండేది, ఇది చాలా మహిమలు కాలేది అని అనేవారు మా ఫ్రెండ్స్. అలాగే అంటే మేము చిన్నప్పటి నుంచి చూసేదైనా మాకు మాకు భయపడేది కాదు, మేము మేము భయపడేది కాదు, బయట వాళ్ళు జర భయపడేది. కానీ మేము ఏ మా బావి బావి దగ్గర ఉంది కదా చెట్టు అని మేము ఉండేది. కానీ జర పవర్ఫుల్ ఉండేది ఇక్కడ మన గ్రామ దేవత పవర్ఫుల్ ఉండి మనకు ఎలాంటి అపాయమైనా మనకు ఇక మొక్కంగానే ఆ అది మా స్ట్రెస్ కంట్రోల్ అయిపోయేది మొత్తం. ఇక ఇది మన టెన్షన్ లేకుండా అయిపోయేది. మనకి ఇక పెద్ద ఈ భారం నుంచి తప్పించినట్టు అది దేవత. ఒకసారి మనం మొక్కుకుంటే ఆ కోరికను కోరిక ఎంబడే మనకు ఏమన్నా ఎమర్జెన్సీగా వచ్చినా మొక్కుకోగానే మనకు స్ట్రెస్ గురించి కంట్రోల్ అయిపోయేది.
కోరిన కోరికలు.
మనకి అంత నమ్మకం అన్నట్టు నా నా సిచ్యువేషన్ అట్లా అని ఇక మా ఫ్రెండ్స్ గురించి అయినా చెప్పినా ఇక ఈ భయం అవుతుంది, చెట్టు గింతుంది, నైట్ పూట మేము నైట్ రానికంటే పోదాందమ్మా బావి కాడ రా పోదాందా అంటే భయపడేది వాళ్ళు.
చూస్తున్నారు కదండి, ఇది ఒక చిన్న వృక్షం అనేది వందల సంవత్సరాల క్రితం నాటినటువంటి ఈ వృక్షం ఆ వందల ఊడలతో మర్రి చెట్లు మర్రి చెట్లుగా కావడం అనేది నిజంగా గొప్ప విశేషం. ఈ మర్రి చెట్టును ఆ అంటే రకరకాల పేర్లుగా, అంటే ఇక్కడ దేవత వెలిసింది కాబట్టి ఆ మర్రి పోచమ్మ, పో పోచమ్మ మర్రి, లేదంటే ఆ పోచంబాయి, ఇట్లా రకరకాల పేర్లతో అంటే మర్రి వాగు అని కూడా అంటూ ఉంటారు.
పోచమ్మ పోచంబాయి పోచంబాయి.
ఈ ఇలాంటి చెట్టు నిజంగా వీళ్ళు ఆ, కాపాడుకోవడం అయితే చాలా గొప్ప విశేషం. అంటే వీళ్ళ పంట పొలాలు పోయినా సరే కానీ ఆ చెట్టును మాత్రం హాని కలిగించమని చెప్పేసి చెప్తున్నారు. ఎంతో మహిమగల చెట్టు అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఇలాంటి చెట్టు ఉండడం వల్ల కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైనా కోరిక కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా అది తీరుతుందనే అంటే వీళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇది ఈ చెట్టు అనేది ఇంకా విస్తరించినా కానీ మేము మా పంట పొలాలు వదులుకుంటాము, ఈ చెట్టుకు ఎలాంటి హాని కలిగించమని చెప్పేసి కూడా ఇక్కడి గ్రామస్తులు చెప్తున్నారు. ఇది ఇక్కడి పరిస్థితి. కెమెరామెన్ అరుణ్తో సతీష్, రాజాపేట్, బూరుగుపల్లి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.